కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
నమస్తే, welcome to A P ten news. నేను సుమలత. అనంతపురం జిల్లా రాప్తాడు బహిరంగ సభలో విలేకరిపై జరిగిన దాడిని నిరసిస్తూ నెల్లూరు జిల్లా కావలి స్థానిక బ్రిడ్జి సెంటర్ అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షులు ఎస్ మల్లి ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పిసిసి నెంబర్ శివశేఖర్ రెడ్డి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో జరిగే అన్యాయాలను ప్రశ్నిస్తూ ప్రజాగళాన్ని వినిపిస్తున్న ఫోర్త్ ఎస్టేట్ జర్నలిస్టుపై దాడి చేయడం దుర్మార్గమని అన్నారు. విలేకరికే రక్షణ లేకుంటే సామాన్య మానవుడికి రక్షణ ఎలా ఉంటుందన్నారు. దాడి చేసిన వారిని అదుపులో తీసుకుంటున్నప్పటికీ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
నా పేరు ఎస్ మల్లి, మేము దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడిని. ఈ రోజు మేమందరం కూడా మా దళిత నాయకులు అందరం మేము అందరం కూడా నిరసన తెలియజేసాము అంబేద్కర్ బొమ్మ దగ్గర. ఎందుకంటే మన రాష్ట్రంలో పత్రికా స్వేచ్ఛ లేకుండా పోతే పేద వర్గాలకు ఏం అన్యాయం జరుగుతుందో ఇది రాయటం చాలా కష్టము. ఈ విధంగా దాడి చేస్తే భయభ్రాంతులు అవుతారు. అది పేద ప్రజలు కూడా విలేకరుని ఒక విలేకరులకు చెప్పాలన్నా కూడా ఒక పత్రికా అధికారికి చెప్పాలన్నా కూడా భయభ్రాంతులు అవుతారు. ఈ విధంగా ఘోరమైన రాప్తాడులో జరిగినటువంటి సంఘటన, ఆంధ్రజ్యోతి విలేకరుపై జరిగినటువంటి ఘోరమైన దాడి, అది అందరూ చూస్తుంటే వందల మంది కలిసి కాలుతో దంతము చేత్తో దంతడము, అది ఒక భయభ్రాంతులు భీతవాహం సృష్టించారు. ఇది అన్యాయం, చాలా అన్యాయం, దుర్మార్గమైనది. ఇది పత్రికా వాళ్ళని కొట్టిన తర్వాత మనకి ఎవరైతే అన్యాయం జరుగుతారో వాళ్ళని వాళ్ళ మీద అన్యాయాలని ఎక్స్పోజ్ చేసేదానికి మన విలేకరులని మనకేం రక్షణ ఉంటుంది? ప్రజ మా పేదవాళ్ళకి సమస్యల మీద దృష్టికి పోతా ఉంటే పేదవాళ్ళని కూడా ఎక్స్పోజ్ చేసినటువంటి విలేకరులను కూడా కొడుతుంటే మేము మాకు రక్షణే ఉంది, సామాన్య పేదవాడికి రక్షణే ఉంది. కాబట్టి ఇది చాలా అన్యాయము, పత్రికా స్వేచ్ఛపై దుర్మార్గమైన దాడి. కాబట్టి అందరం కూడా ఖండించాలి. అన్ని దళిత సంఘాలు ఇప్పుడు దళిత సంఘాలు కూడా ఖండించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇది పత్రిక మీద అమానుషమైన దాడి, ఇది ఘోరమైన దాడి. ఒక వందల మంది పైన పడి కొట్టడం అనేది చాలా అన్యాయం. కాబట్టి
రాప్తాడు సభలో ఒక విలేకరి ఫోటోగ్రాఫర్ మీద దాడి చేయటం అనేది హేమమైన చర్య. ఈ ఫోర్త్ ఎస్టేట్ని ఒక సీఎం సాక్షిగా ఘోరంగా అవమానిస్తుంటే వీటి మీద ఏదో అరెస్టులు చూపించి మమ అనిపించకుండా అరెస్టు చేసి ఆ ఆ చర్యలు చేసిన వ్యక్తుల్ని తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
జైలుకి పంపిస్తారు.
ఫోర్త్ ఎస్టేట్ కాపాడాల్సిన ప్రభుత్వాలే ఫోర్త్ ఎస్టేట్ని కాలరాస్తూ అనేది సబాబు కాదు. ఈ దాడిని తీవ్రంగా ప్రతి వ్యక్తి ఖండించాల్సిన అవసరం ఉంది. ఈ ఖండన కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా విలేకరికి పూర్తి మద్దతు ఇస్తున్నాం.